रेद <laughs> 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 <laughs>

సందర్భంగా పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు నంద్యాల వర్ధరాజు రెడ్డి గారి ఆశీస్సులతో ద్వారకా నగర్లో గత మూడు సంవత్సరాలలో నుంచి బండలావుడు పోటీ దిగ్విజయంగా జరుపుతున్నటువంటి కమిటీ వారికి అలాగే పెద్దలు మన పచ్చల పుల్లయ్య గారికి ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇది చాలా ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమం ఆ కమిటీ వారు పడుతున్నటువంటి శ్రమ చాలా సంతోషమైనటువంటి విషయం ఎందుకంటే గతంలో కూడా ఎక్కడే కానీ ఈ ఈ కాలనీలో జరుగుతున్నటువంటి ప్రోగ్రాంకు ఎక్కడా సమస్య లేకోకుండా ప్రతి ఒక్కరూ సహకరించి ఆ కమిటీ వారికి బాగా సహకరించి చేస్తున్నటువంటి వారి అందరికీ కూడా మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ కమిటీ వారు ప్రతి సంవత్సరము నాకు చేతనయ్యేంత వరకు వాళ్ళు వచ్చి అడిగితే కాదనకుండా భోజన సౌకర్యము చేసినందుకు నాకు ఈ ఆ చిన్న అవకాశం ఇచ్చినటువంటి వారి కమిటీ వారికి అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి అయితేనేమి అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడికి వచ్చినటువంటి ఎద్దుల తీసుకొని వచ్చినటువంటి వారికి ఎన్ని దాదాపు ఎనిమిది కాన్లు వచ్చాయి ఏడు కాన్లు వచ్చాయి ఏడు కాన్ల ఓనర్లకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను శ్రీరామనవమి సందర్భంగా ద్వారకా మిగతా ప్రాంతాల వారు కూడా అందరూ కలిసి ఈరోజు పంద పందాలని ఏర్పాటు చేయడం జరిగింది ఈ పందాలలో ఏడు కాళ్ళు ఏడు జతలు పాల్గొనడం జరిగింది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వాసులు దాదాపుగా చాలా కాలం నుంచి కూడా ప్రతి సంవత్సరము ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇందులో గెలుపు గెలుపొందినటువంటి వాటికి పెద్ద పెద్ద బహుమతులు మల్ల భాస్కర్ రెడ్డి అదేవిధంగా భరత్ వీళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా విషయము ముఖ్యంగా మరియు పోయిన సంవత్సరము అంత సంవత్సరం కూడా అట్లనేటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం చేయడం అయితే శివచంద్రారెడ్డి గారు కొత్తపల్లి సర్పంచ్ గారు కూడా ఏర్పాటు చేశారు అందరూ పెద్ద పెద్దవాళ్ళు అందరికి రావడం జరిగింది అదేవిధంగా ఇక్కడ గ్రామ ప్రజలు కూడా మొత్తం అంతా కూడా చాలా ఉత్సాహంగా ఆనందంగా హ్యాపీగా అందరూ పాల్గొనడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషించిన విషయం ఈ కార్యక్రమం ఈ ప్రోగ్రామ్ అంతా కూడా సక్సెస్ కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహకరించిన ప్రజలందరికీ కూడా మరొకసారి ధనవంతం తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ముప్పై కొనసాగుతున్నాయి Ah